నమస్తే, నేను చెవుల కృష్ణాంజనేయులు. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావు, ఆ ప్రభావం తెలంగాణ మీద పడటం, తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటం. ఇప్పుడు ఆ ప్రభావం ఆంధ్రప్రదేశ్ మీద ఏమైనా పడిద్దే, ఆంధ్రప్రదేశ్లో కూడా ఏమైనా కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుందా అనేటువంటి చర్చ ఒకవైపు జరుగుతుంటే, అంతర్గతంగా జరుగుతున్నటువంటి పరిణామాలు దానికి భిన్నంగా ఉన్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడం కోసం why not Andhra Pradesh, ఎందుకు తెలంగాణ తర్వాత ఆంధ్రప్రదేశ్ గెలవకూడదు, ఎందుకు కర్ణాటక కర్ణాటక తర్వాత ఆంధ్రప్రదేశ్ గెలవకూడదు అని ప్రయత్నాలు మొదలుపెట్టారు. మొన్న ఈ గిడుగు రుద్రరాజు పీసీసీ అధ్యక్షుడు ఆ నేతృత్వంలో కొన్ని సమావేశాలు కూడా జరిపారు. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీని బలోపేతం ఎలా చేయాలి అనేటువంటి దాని మీద జరిగి ఒక మీటింగ్స్ అయితే జరుగుతున్నాయి, ఆలోచనలు జరుగుతున్నాయి. కానీ తెర వెనక జరుగుతున్నటువంటి పరిణామాలను కనుక గమనిస్తే కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో బలోపేతం అయిద్దా లేదా కాంగ్రెస్ పార్టీ ఖాళీ అయిద్దా, ఇది ఒక చర్చ జరుగుతుంది. ఎందుకు ఖాళీ అయిద్దా అనేటువంటి చర్చ జరుగుతుందంటే, బలోపేతం అయిద్దా అంటే ఎవరెవరు చేరతారు, ఏంటి కొత్త వాళ్ళు ఏంటి, ఎలా ముందుకు వెళ్తుంది ఏంటి అని. ఒకవైపు షర్మిల వస్తుందని, షర్మిల వస్తే ఇక్కడ దాంట్లో కొంతమంది రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు వైసీపీలో సీట్లు రాని వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి వస్తారని, పాత కాంగ్రెస్ వాళ్ళే కదా వాళ్ళు, కాబట్టి ఆ విధంగా కొంత కాంగ్రెస్ పార్టీ బలం పుంజుకోవచ్చు, ఇలాంటి చర్చ జరుగుతుంది. అయితే ఇప్పుడు నేను చెప్పాలనుకునేటువంటి అంశం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ బలోపేతం అయ్యేటువంటి మాట ఉంచితే కాంగ్రెస్ పార్టీ నుంచి పెద్ద సంఖ్యలో వలసలు ఈ రోజున తెలుగుదేశం పార్టీలోకి రాబోతున్నాయి. ఇది ఇప్పటి వరకు బయటికి రానటువంటి అంశము. కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేటువంటి వలసలగిన ఒకసారి మీరు గమనిస్తే మీరు ఇది నిజంగా కాంగ్రెస్ ఖాళీ అయిద్దా అనేటువంటి విధంగా ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆందోళన చెందేటువంటి అంశంగానే ఉంది. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, నిన్నటికి నిన్న తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి వాళ్ళలో ముఖ్యమైనటువంటి వ్యక్తి ఎవరంటే కాంగ్రెస్ చంద్రబాబు నాయుడు సమక్షంలో చేరినటువంటి వాళ్ళు అమలాపురము సంబంధించినటువంటి పాముల సంపత్. ఈయన పాముల సంపత్ ఐఏఎస్ ఆఫీసరు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు ఈయన రాజీవ్ గాంధీ ఫౌండేషన్కి వైస్ చైర్మన్గా ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసరు. రాహుల్ గాంధీకి పర్సనల్ సెక్రటరీగా కూడా చేశారు. చాలా దగ్గరగా ఉండేటువంటి ఈయన. ఆయన సతీమణి ఐతాబత్తుల సత్యశ్రీ, డాక్టర్ సత్యశ్రీ, ఈవిడ తెలుగుదేశం పార్టీలో చేరారు. అంటే రాహుల్ గాంధీకి అత్యంత సన్నిహితులైనటువంటి వాళ్ళు. ఏమిటి వీళ్ళ లక్ష్యం ఏంటంటే అమలాపురం ఎంపీ కానివ్వండి, లేదంటేనేమో ఎమ్మెల్యే కానీ ఎక్కడో సీటు, దాని మీద వాళ్ళ లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీలో. సరే, ఆవిడ అంటే ఏం కాంగ్రెస్ పార్టీలో లేరు కదా అనేటువంటి దాని మీద అనుకోవచ్చు. ఇంకా కీలకమైనటువంటి వాళ్ళు పీసీసీ మాజీ అధ్యక్షుడు సాకే శైలజానాథ్, ఈయన సింగనమల నియోజకవర్గం నుంచి అనంతపురం జిల్లాలో ఈయన ఎమ్మెల్యేగా దాదాపుగా తెలుగుదేశం పార్టీలో చేరటానికి రెడీ అయిపోయి ఆ సింగనమల ఎమ్మెల్యే సీటు ఇవ్వటానికి కూడా తెలుగుదేశం పార్టీ రెడీ అయిపోయినట్టుగా ఒక సమాచారం. ఇది నడుస్తుంది, దాదాపుగా ఫైనల్ అయిపోయినట్టు, ఎప్పుడు చేరతారు ఏంటి అనేది ముహూర్తమేనండి. ఇక నందికొట్కూరు ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి అశోక్ రత్న, ఈయన కూడా తెలుగుదేశం పార్టీలో చేరటానికి దాదాపు కర్ణాలండి. అన్నిటికన్నా కీలకం కర్నూలుకు సంబంధించి కర్నూలు జిల్లా నుంచి కర్నూలు ఎంపీగా రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిన వహీద్ మైనారిటీ నుంచి ఈయన టీడీపీలో చేరటానికి రెడీ అయిపోయినట్టుగా సమాచారం. అదేవిధంగా అమలాపురం సంబంధించినటువంటి పీసీసీ అధ్యక్షుడిగా కూడా కావాలని కోరుకున్నారు హర్షకుమార్, అదేవిధంగా శ్రీరాజు, వీళ్ళిద్దరూ కూడా హర్షకుమార్ వాళ్ళ అబ్బాయి శ్రీరాజు, వీళ్ళు కూడా తెలుగుదేశం పార్టీలో చేరి కొవ్వూరు ఎమ్మెల్యే కానీ అమలాపురం ఎంపీ కానీ వీటి మీద ఒక ప్రయత్నాల్లో ఉన్నారు అనేటువంటి దాని మీద దాదాపుగా సంప్రదింపులు జరిపారు చంద్రబాబు నాయుడుతో అనేటువంటి. గతంలో ఒకసారి బహుశా తెలుగుదేశం పార్టీలో చేరి మళ్ళీ కాంగ్రెస్కి వెళ్ళినట్టున్నారు. ఇప్పుడు మళ్ళీ ఎందుకనో మరి మొన్న పీసీసీ అధ్యక్షుడు ఇవ్వలేదనో లేకపోతే దేని మీదనో కానీ, లేదంటే తెలుగుదేశం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పుంజుకోవడం కష్టం, రేపు తెలుగుదేశం జనసేన మరి గోదావరి జిల్లాల్లో రెండు వీళ్ళిద్దరు కూటమిలో ఖచ్చితంగా సీట్లు గెలవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి భవిష్యత్తు ఉంటుందనే దాని మీద మరి ఆ విధమైనటువంటి ప్రయత్నాల్లో ఉన్నట్టుగా సమాచారం. ప్రధానంగా ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి అయితే మాజీ ముఖ్యమంత్రి, ఆయన బీజేపీలో చేరారు. కానీ ఈ కిరణ్ కుమార్ రెడ్డికి అత్యంత సన్నిహితులుగా ఉండే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఇప్పుడు ఈ వహీద్ కానివ్వండి, అశోక్ రత్న, వీళ్ళందరూ కూడా అప్పుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి చనిపోయిన తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అన్నప్పుడు ఆయనకి కొంచెం దగ్గరగా ఉండేటువంటి వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీలో. ఇప్పుడు వాళ్ళని తెలుగుదేశం వైపుగా మరి కిరణ్ కుమార్ రెడ్డి ప్రోత్సహిస్తున్నారు తెర వెనక నుంచి అనేటువంటి ఒక చర్చలు కూడా జరుగుతున్నాయి. ఆల్రెడీ నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి వాళ్ళ బ్రదర్ ఆల్రెడీ తెలుగుదేశంలో ఉన్నారు. ఇంకా కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశానికి ఈ వచ్చేటువంటి వాళ్ళ లిస్టు కూడా చాలా ఇంకా ఉంది. ఒట్టి వసంత్ కుమార్ మాజీ మంత్రి, వీళ్ళ వీళ్ళ కుటుంబం నుంచి వాళ్ళ కుమారుడో ఎవరో మళ్ళీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి దాంట్లో పశ్చిమ గోదావరి నుంచి సీటు ఆశిస్తున్నారని. తర్వాత ఇప్పుడు అరకుకు సంబంధించినటువంటి ఎంపీగా పనిచేసినటువంటి కిషోర్ చంద్రదేవ్, ఈయన కాంగ్రెస్ పార్టీలో అప్పుడు మంచి ఎంపీగా పనిచేశారు. వాళ్ళ ఆయన వాళ్ళ కూతురు ఇద్దరు తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే ఈ ఎస్టీ నియోజకవర్గాల్లో తెలుగుదేశానికి కొంత అంత బలము లేనటువంటి పరిస్థితి ఉంది. ఎస్టీ ఎంపీ సీటు వైసీపీకి వచ్చింది, ఏడు ఎమ్మెల్యే సీట్లు వైసీపీకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో కిషోర్ చంద్రదేవ్ లాంటి వాళ్ళ ఫ్యామిలీ వస్తే మంచిది అనేటువంటి ఆలోచనలో తెలుగుదేశం పార్టీ ఉందో, అందుకే ఆల్రెడీ సంప్రదింపులు జరిపినట్టుగా. అయితే ఈ మధ్యకాలంలో ఇంకా కీలకమైనటువంటి అంశం ఏంటంటే రఘువీరారెడ్డి కూడా తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు అనేటువంటి పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అయితే రఘువీరారెడ్డి ఏమి మళ్ళీ వస్తున్నారు, ఇప్పుడేం రావటం లేదు మళ్ళీ అనేటువంటి దాని మీద ఉన్నప్పటికీ కూడా వాళ్ళ అల్లుడు నిశాంత్ రెడ్డి, ఈయన మాజీ సీఎం బెజవాడ గోపాల్ రెడ్డి వాళ్ళ మనమడు అనుకుంటా. ఆయన అల్లు మరి రఘువీరారెడ్డి అల్లుడు, వాళ్ళ అమ్మాయి వాళ్ళ భర్త అనుకుంటా. ఆయన నిశాంత్ రెడ్డికి సర్వేపల్లి కానీ లేకపోతే కావలి కానీ ఎమ్మెల్యే సీటు కోసం తెలుగుదేశం పార్టీలో ప్రయత్నాలు చేస్తున్నట్టుగా, మరి దీని వెనక మరి రఘువీరారెడ్డి పాత్ర ఉందా లేదా అనేటువంటిది తెలియదు. మరి వాళ్ళ కుటుంబం నుంచి అనుకోవాలి కాబట్టి రఘువీరారెడ్డి కూడా ఏమన్నా ఒకవేళ సిఫారసు చేస్తే చేస్తున్నారేమో తెలియదు. రఘువీరారెడ్డి అయితే మాత్రం తెలుగుదేశం పార్టీలో చేరతారని ఒక దశలో బాగా ప్రచారం జరిగినటువంటి మాట వాస్తవమే, కానీ ఇప్పుడైతే చేరతారు అనేటువంటి మాత్రం లేదు. తర్వాత మదనపల్లికి సంబంధించినటువంటి షాజహాన్ బాషా, ఈయన ఈయన గులాం నబీ ఆజాద్కి కాంగ్రెస్ పార్టీ ఆయన మంచి అనుచరుడు. రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేగా గెలిచాడు, ఏఐసిసి మెంబర్గా కూడా ఆయన పనిచేశారు. ఇప్పుడు present Y S R Congress party M L A, Madanapalle M L A, ఆయనకు సొంత సోదరుడు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు ఆయన షాజహాన్ బాషా. ఇప్పుడు ఈయన తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నాడు, అది ఆల్రెడీ చే చేరాడు కూడా. మదనపల్లి టికెట్ ఈయనకి ఫైనల్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎక్కువ వలసలు కాంగ్రెస్ పార్టీలోకి వస్తారని అందరూ అనుకుంటే ఇప్పుడు ఇవంతా లిస్టుగిన ఇది బహుశా ఒక పది పదిహేను రోజుల్లో మొత్తం ఫైనల్ అయ్యేటువంటి లిస్ట్ ఇదంతా కాంగ్రెస్ పార్టీ నుంచి. అంటే ఇప్పుడు వలసలు కాంగ్రెస్ పార్టీ నుంచి తీసుకునే దానికన్నా కూడా కాంగ్రెస్ పార్టీ బలహీన పట్టడం తెలుగుదేశం పార్టీకి అంత మంచిదేం కాదు. కాంగ్రెస్ బలపడితేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లాస్, ఎందుకంటే వైసీపీ నుంచి ఓట్లు వస్తాయి, అది ఇండైరెక్ట్గా తెలుగుదేశం పార్టీకి ప్లస్. కాంగ్రెస్ పార్టీని బలహీనపరిస్తే వెంటనే తెలుగుదేశం పార్టీకి అంత ఊపు వచ్చేటువంటి అవకాశం లేదు. ఇక్కడ మీకు వైసీపీ నుంచి వలసలు ఎక్కువ వస్తే అది తెలుగుదేశానికి జనసేన కూటమికి బలంగా ఇచ్చేటువంటి అంశం. అందుకనే ఆచితూచి కాంగ్రెస్ పార్టీ నుంచి వలసలు వచ్చేటువంటి వాళ్ళనే నిదానంగా చేసుకునేటువంటి ప్రయత్నాల్లో అన్నీ మాట్లాడుకొని సెట్ చేసుకొని పెట్టుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వలసలు ఒక వేవ్ వచ్చిన తర్వాత అప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ వలసలకు సంబంధించినటువంటి ప్రకటనలు జరిగేదానికైతే అవసరం అవకాశం ఉంది. ఒక రకంగా మాత్రం ఇది కాంగ్రెస్ పార్టీకి కొంత నిరాశ నిస్పృహలు కలిగించేటువంటి అంశమే. తెలంగాణలో గెలిచిన తర్వాత కొంత ఏదో ఇక్కడ మళ్ళీ ఏమైనా బతికి బట్ట కట్టిద్దేమో కాంగ్రెస్ అనేటువంటి దాని మీద అందరూ అనుకుంటుంటే, మరి ఈ విధమైనటువంటి పరిస్థితులు తెలుగుదేశంలో ఇంతమంది నేతల వలస, ఇదంతా కూడా కొంత కాంగ్రెస్ పార్టీని నిరాశ నిస్పృహలకు గురి చేసేటువంటి అంశంగానే ఉంది.